ఇటీవల థియేటర్లో విడుదలైన జూనియర్ సినిమాకి ప్రేక్షకుల నుంచి మంచి టాక్ వచ్చింది. ఈ సినిమాలోని వైరల్ వయ్యారి సాంగ్ ఊహించని స్థాయిలో హిట్ అయింది. ఈ సాంగ్కి సంబంధించిన రీల్స్ సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతున్నాయి. ఈ సాంగ్లో కిరీటి, శ్రీలీల వేసిన స్టెప్పులు సోషల్ మీడియా వేదికగా సంచలనమవుతున్నాయి. ఇక వైరల్ వయ్యారి స్టెప్పుల వెనుక ఉన్న వ్యక్తి గురించి ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. ఇంతకీ ఈ సాంగ్ కొరియోగ్రాఫర్ ఎవరు? ఆయన గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ సాంగ్ కొరియోగ్రఫీ చేసింది revanth master. మనుగూరులోని సుభద్ర వెంకటేశ్వరరావు గారి దంపతులకు రేవంత్ కుమారుడు. ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదో తరగతి వరకు చదువుకున్న రేవంత్ రేవంత్ పూల మార్కెట్ ప్రాంతంలోనే ఉంటారు. తన అమ్మగారు సుభద్ర పూల దుకాణం నడుపుతూ ఉన్నారు. ఇక భర్తను కోల్పోయిన ఆమె పట్టుదలతో ఇద్దరు కుమారులు, ఒక కుమార్తెను ఉన్నంతలో బాగా చదివించారు. వారిలో చిన్నవాడైన రేవంత్కు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. పదో తరగతి పూర్తయిన తర్వాత రెండు వేల పదమూడులో హైదరాబాద్కు వచ్చేశాడు. అక్కడ చిన్న చిన్న ఈవెంట్లు చేశాడు. తండ్రి మరణం తర్వాత ఇబ్బందులు వచ్చినా తన తల్లి పూలమ్ముతూ కుటుంబాన్ని పోషించింది. అది ఎప్పుడూ మర్చిపోలేదు రేవంత్. రేవంత్ కూడా హైదరాబాద్లోనే పనిచేస్తూ ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరాడు. డ్యాన్స్లో శిక్షణ పొందాడు. అక్కడి నుంచి అతని ప్రయాణం మరో అడుగు ముందుకు పడింది. సైడ్ డాన్సర్గా పనిచేసిన రేవంత్ ఢీ నైన్ సీజన్లో కంటెస్టెంట్గా మెప్పించాడు. ఆ తర్వాత కొరియోగ్రాఫర్గా ఢీ పదిహేనవ సీజన్లో రెండో ఫైనలిస్ట్గా నిలిచి తన సత్తా ఏంటో చూపించాడు. దీంతో శేఖర్ మాస్టర్ ఛాన్స్ ఇచ్చారు. ఆయన పర్యవేక్షణలో ఆచార్య సినిమాలోని భలే బంజారా పాటకు కూడా పనిచేశాడు. అలా సుమారు వందకు పైగా పాటలకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా రేవంత్ పనిచేశారు. తన టాలెంట్ను గుర్తించిన జూనియర్ సినిమా మేకర్స్ రెండు పాటలకు ఛాన్స్ ఇచ్చారు ఈ సినిమాలో. వైరల్ వయ్యారి సాంగ్తో పాటు టైటిల్ సాంగ్కు కూడా రేవంత్ కొరియోగ్రఫీ చేశాడు. తన విజయానికి తన తల్లి ఎంతో కష్టపడ్డారని తెలియజేస్తూ ఉన్నాడు రేవంత్. ఇక శేఖర్ మాస్టర్ నేర్పించిన మెలకువలు తన జీవితాన్ని మార్చేశాయంటారు. మంచి డాన్సర్గా ఎదగాలనే తల్లి కలను నిజం చేయడానికి revanth master ఎంతో కష్టపడ్డారు. వందకు పైగా పాటలకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసిన అనుభవం రేవంత్కి ఉంది. వైరల్ వయ్యారి సాంగ్తో కొరియోగ్రాఫర్గా తొలి ఛాన్స్ దక్కింది. యూట్యూబ్లో ప్రస్తుతం ఈ పాట నెంబర్ వన్ స్థానంలో ట్రెండింగ్ అవుతోంది. ఈ సినిమాలోని టైటిల్ సాంగ్ కూడా రేవంత్ కొరియోగ్రాఫర్గా చేశాడు. అమ్మ సహకారంతో పాటు గురు సమానులైన శేఖర్ మాస్టర్ నేర్పించిన మెలకువలతో వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకున్నానని చెప్పాడు ఆయన. ఇక మెగాస్టార్ చిరంజీవితో కొరియోగ్రాఫర్గా పనిచేయాలని నా కళ అనే విషయాన్ని కూడా చెబుతూ ఉన్నారు. revanth master చెప్పిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. కష్టపడితే ఖచ్చితంగా పై స్థాయికి వస్తామనడానికి రేవంత్ ఒక ఉదాహరణ అంటున్నారు అందరూ కూడా.